హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. Biryani అనేది ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఫేవరెట్ రెసిపీ కదండి. అయితే కొన్ని సమయాల్లో మనం నాన్ వెజ్ బిర్యానీస్ చేసుకోలేకపోవచ్చు, కానీ మష్రూమ్స్తో కానీ పన్నీర్తో కానీ లేదంటే మిక్స్డ్ వెజిటేబుల్స్తో కానీ చక్కగా బిర్యానీ అనేది చేసుకోవచ్చు. సో మనం ఒకవేళ పన్నీర్ లాంటివి తెచ్చుకుంటే వాటికి షెల్ఫ్ లైఫ్ అనేది ఎక్కువే ఉంటుంది కాబట్టి వాటితో ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ మష్రూమ్స్ లాంటివి తెచ్చుకున్నప్పుడు మాత్రము వాటిని 3-4 డేస్ లోపే మనము యూజ్ చేసేసుకుంటూ ఉంటాం కదా, ఎందుకంటే దానికి ఎక్స్పైరీ డేట్ చాలా తొందరగా అయిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పే విధంగా మష్రూమ్స్ కానీ మ్యారినేట్ చేసుకొని మీరు పెట్టుకున్నారంటే వారం 10 రోజుల వరకు చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు బిర్యానీ అనేది రెడీ చేసుకోవచ్చు, లేదంటే కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. అయితే మనము మష్రూమ్స్ని తెచ్చుకున్న వెంటనే వండేస్తూ ఉంటాము. ఒకవేళ వాటిని స్టోర్ చేయాలి, ఇవాళ బిర్యానీ చేయడానికి కుదరట్లేదు, కర్రీ చేయడానికి కుదరట్లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వారం 10 రోజుల వరకు ఏమీ పాడవకుండా ఉంటాయన్నమాట. అయితే దీనికోసం మ్యారినేట్ చేసుకోవడానికి మష్రూమ్స్ని నీట్గా కడిగేసుకొని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి మనము స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ ధనియా పౌడరు, 3 స్పూన్స్ వరకు కారము, ఉప్పు, అలాగే పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, ఇలా అన్ని రకాల స్పైసెస్ని వేసుకున్న తర్వాత ఒక 2-3 పెద్ద స్పూన్తో పెరుగు కూడా వేసుకోవాలి. అలాగే మనం ఎప్పుడు మ్యారినేట్ చేసుకున్నా తప్పనిసరిగా లెమన్ జ్యూస్ అనేది వేసుకోవాలన్నమాట. ఒక అరచక్క వరకు పెద్ద సైజు నిమ్మకాయని రసం మొత్తం పిండేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలాగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని మనం ఏదైనా ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే వారం 10 రోజుల వరకు ఏం పాడవకుండా ఉంటాయన్నమాట. దీంట్లో మనం వేసిన ఆయిల్ అలాగే నిమ్మరసం అనేది ప్రిజర్వేటివ్స్ లాగా యూజ్ అవుతాయి. సో దాంతో మనము ఎప్పుడంటే అప్పుడు బిర్యానీ చేసుకోవచ్చు. ఒకవేళ అదే రోజు మనకి చేసుకోవడానికి కుదరట్లేదు అనుకుంటే మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అయ్యి స్టోర్ చేసుకోండి. ఇక్కడ నేను నెక్స్ట్ ప్రొసీజర్ చేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ పక్కన రైస్ కుక్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ నార్మల్ సోనా మసూరి రైస్తోనే చేస్తున్నాను అనమాట. రైస్ కుక్ చేసుకోవడానికి మనం ఇక్కడ హోల్ గరం మసాలాస్ అన్నీ రైస్లో వేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు, షాజీరా, ఇలాచీ, లవంగాలు, తర్వాత పువ్వు అన్నీ వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని ఇక్కడ మనం రైస్ కుక్ చేసుకోవడానికి పక్కన పెట్టేసుకోవాలి. రైస్లో కంపల్సరీ సాల్ట్ అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. మనకు అప్పుడే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది.
సో ఇక్కడ మ్యారినేట్ చేసేటప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను, దాన్ని యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత మనము బిర్యానీ ప్రొసీజర్ స్టార్ట్ చేయడానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసాను. అలాగే ఒక స్పూన్ నూనె కూడా వేసాను అనమాట. అలాగే బిర్యానీ మసాలాలన్నీ వేసాను. పువ్వు, చెక్క, లవంగం, ఇలాచి, షాజీరా ఇలాంటి మసాలాస్ అన్నీ వేసాను. బిర్యానీ ఆకు కూడా వేసాను అనమాట. తర్వాత జాపత్రి అవన్నీ వేసాను. కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసాను అనమాట. తర్వాత ఇక్కడ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మన మష్రూమ్స్ని కూడా వేసేసాను. ఇప్పుడు మనకి ఈ మష్రూమ్స్ అనేవి జస్ట్ ఒక 5 మినిట్స్ మనం ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దాంట్లో వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటివి మాత్రం ఫ్రై అవ్వడానికి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ రైస్ అనేది ఒక 80% కుక్ అయితే సరిపోతుంది మనకి. తర్వాత ఆ రైస్ని మొత్తాన్ని తీసేసుకొని ఇలాగ మష్రూమ్స్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన ప్రొసీజరే కదా. సో ఇలాగ మనం రైస్ అనేది చక్కగా లేయర్స్ లాగా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. నేను వాడిన ఈ సోనా మసూరి బియ్యం అనేది ఎలాంటి మిక్స్ లేనివన్నమాట, ఫైన్ గ్రేడ్. సో అందుకని నాకు ఒక అరగంట ముందు నానబెట్టి కుక్ చేయడం వల్ల మనకి ఆల్మోస్ట్ బాస్మతి బియ్యం లాగానే చక్కగా పొడి పొడిగా సన్నగా పొడవుగా వస్తాయన్నమాట ఈ బియ్యము. సో ఇలాగా ఒక లేయర్ లాగా పరిచేసుకున్న తర్వాత మొత్తం దానిపైనుంచి మనము కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర ఆకులు, అలాగే పుదీనా ఆకులు కూడా మనం దీనిపైనుంచి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగ ఫస్ట్ మనం ఒక లేయర్ పుదీనాకు, కొత్తిమీరాకు వేసేసుకోవాలి. తర్వాత పైనుంచి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలన్నమాట. బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే వాటిలో ఒక లైట్ స్వీట్నెస్ అనేది ఉంటుంది కదా, అది మధ్య మధ్యలో మనకి తగులుతూ ఉంటే ఈ స్పైసీగా ఉన్న బిర్యానీలో కాస్త స్వీట్నెస్ అనేది చాలా బాగుంటుంది. సో కంపల్సరీ బిర్యానీ చేసినప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అనేది తప్పకుండా వేసుకోండి. నెక్స్ట్ లేయర్ మళ్ళీ ఇంకొకసారి మనము రైస్ యాడ్ చేసుకోవాలి. ఇక ఈ ప్రొసీజర్ సేమ్ రిపీట్ ప్రొసీజర్ అనమాట. సో మళ్ళీ ఒకసారి దీనిపైన రైస్ అనేది ఒక లేయర్ లాగా పరిచేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి కొంచెం కొత్తిమీరాకు, పుదీనాకు వేసేసుకోవాలి.
నేను ఇక్కడ ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వాడట్లేదు. మీరు కావాలంటే ఫుడ్ కలర్స్ వాడుకోండి, అంటే బిర్యానీలో కలర్ రావడానికి, లేదంటే కుంకుమ పువ్వు కూడా వాడుకోవచ్చు. కుంకుమ పువ్వుని కొంచెం పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలిపేసుకుంటే అది కూడా కలర్ వస్తుంది. ఆ వాటర్ని కూడా ఇలాగ పైనుంచి మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత దీనికి దమ్ ఇవ్వడానికి దీనికి సరిపడా ప్లేట్ ఒకటి పెట్టేసి, ఇందాక మనం ఏదైతే రైస్ ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ని ఆ బౌల్తో పాటు ఇలా పెట్టేసామంటే దానికి వెయిట్ సరిపోతుందన్నమాట. ఫస్ట్ అయితే ఒక 7 to 8 minutes high ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి లాస్ట్ ఇంకొక 5 to 7 minutes సిమ్లో పెట్టేసామంటే బిర్యానీ అనేది చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఇలాగ మనకి విడివిడిగా సేమ్ మనకి బాస్మతి రైస్ ఎలా అయితే వస్తుందో అలాగే వస్తుంది ఇది కూడా. ఇలాగా మనకి మంచిగా కుక్ అయిపోయిన బిర్యానీని ఎప్పుడైనా సరే వేడివేడిగా తింటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి నేను చెప్పిన విధంగా మీరు మష్రూమ్స్ని మ్యారినేట్ చేసి పెట్టుకొని నెక్స్ట్ డే కానీ తర్వాత కానీ చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుందన్నమాట. Thank you for watching. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి.